ఉప్పుగూడ బోనాల పండుగను ఘనంగా జరుపుకున్న గంగపుత్ర సంఘం సభ్యులు. హైదరాబాద్ కందికల్ గేట్ బోనాల పండుగను ఘనంగా జరుపుకున్నారు. మహిళలు బోనాలతో, తొట్టెలతో అమ్మవారికి బోనాలు సమర్పించి వారి యొక్క మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో గంగపుత్ర సంఘం అధ్యక్షులు అంబటి ధన్రాజ్, కార్యదర్శి చింతల నాగేష్ మరియు మత్స్య పారిశ్రామిక సహకార సంఘం అధ్యక్షులు భైరి వినోద్ కుమార్, కార్యదర్శి అనందేశి ఆనంద్, సంఘ కార్యవర్గ సభ్యులు పెద్ద ఎత్తున బోనాల పండుగను జరుపుకున్నారు.